హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So ఈరోజు అతి ముఖ్యమైన topic, common topic, controversial topic కూడా అనుకోండి, blood pressure సర్వసాధారణమైనది. దాని గురించి ప్రతి పబ్లిక్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మినిమం నాలెడ్జ్ తెలిసి ఉండాలి. అంటే ఇప్పుడు ఎంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంటే, bp అనే దాంట్లో గైడ్లైన్స్లోనే చాలా తప్పులు కూడా ఉన్నాయి. అంటే అవి కొంతమంది ఇంటెలిజెంట్ డాక్టర్స్ వరకు దాన్ని డీకోడ్ చేసి జనరల్ పబ్లిక్కి చెప్పాల్సిన బాధ్యత ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, normal bp ఎంత అన్నారనుకోండి, ఒక కాన్ఫరెన్స్కి వెళ్ళాం, doctors conference, high end doctors కాన్ఫరెన్స్కి యూరోప్లో వెళ్ళాం. What is a normal BP అన్నారనుకోండి, అమెరికన్ గైడ్ లైన్స్ 120/80 కన్నా ఎక్కువ ఉంటే అది హై blood pressure అంటారు. అదే యూరోపియన్ గైడ్ లైన్స్ 140/90 దాటితే హై blood pressure అంటారు. అంటే ఇప్పుడు మనం what is normal అన్నప్పుడు అంత వ్యత్యాసం ఉంటే ఏది నమ్మాలి? సో గైడ్ లైన్స్ అనేది రాసేవాళ్ళు అంత కేర్లెస్గా లూజ్గా రాస్తే, మీరు కావాలంటే కొట్టి చూడండి, American guidelines for hypertension and European guidelines for hypertension అని చూడండి. ఇప్పుడు మరి సపోజ్ అమెరికాలో ఒకళ్ళు ఉన్నారు, 125/85 blood pressure ఉంది. వాళ్ళకి blood pressure bp cure అయిపోవాలనుకోండి, ఫ్లైట్లో యూరోప్కి వస్తే క్యూర్ అయిపోయినట్టేగా సింపుల్గా. అంటే ఒక ఫ్లైట్ జర్నీతో నువ్వు ఉన్న ప్లేస్లో నీ గైడ్లైన్ మారిపోతే దానికి అర్థం పర్థం ఏమైనా ఉందా? సో ఇది చాలా చిన్న టాపిక్ అండి, చాలా సూక్ష్మంగా మనం పరిగణించాల్సిన టాపిక్. అండ్ దీన్ని డికోడ్ చేయటానికి మనం ఇంటెలిజెంట్గా ఆలోచిస్తే తప్పితే దాన్ని డికోడ్ చేయలేము. ఎందుకంటే ఈ మెడికల్ గ్రంథాల్లో ఉండే రాసే ఇవి సైన్స్ని కరెక్ట్ పద్ధతిలో మనం తీసుకోవాలి, మనకు నచ్చిన పద్ధతిలో మనం తీసుకోకూడదు. ఇప్పుడు వెయింగ్ మిషన్ ఉందనుకోండి, వెయింగ్ మిషన్లో వెయిట్ చూసాం ఈరోజు ఉదయం 75 కేజీలు చూపించింది అనుకోండి, సాయంత్రం 78 చూపించింది అనుకోండి, మళ్ళీ మరుసటి రోజు 72 చూపించింది అనుకోండి, ఏం చేస్తాం? అలాంటి వెయింగ్ మిషన్ని తీసి అవతల పడేస్తాం. సో it is accurate కాదు అని. ఎందుకని? వెయిట్ అంత తొందరగా ఒక రోజులో చేంజ్ అయిపోదు ఎవరిది. మహా అయితే అర కేజీ చేంజ్ అవుద్ది, ఫుల్గా బాగా కడుపు నిండా తిని ఒక లీటర్ నీళ్లు తాగితే ఒక కేజీ కేజీన్నర పెరగచ్చు, ఒక అర కేజీ కేజీన్నర కేజీ వరకు వ్యత్యాసం ఉండొచ్చు అదే Weighing machine. కానీ bp మిషన్ అలా ఉండదు. ఉదయం చూస్తే ఒక రీడింగ్ ఉంటుంది, పని ఒత్తిడిలో ఉన్నప్పుడు ఒక రీడింగ్ ఉంటుంది, ఆలోచన ఏదన్నా తింటుంటే ఒక రీడింగ్ ఉంటుంది, ఉప్పు ఎక్కువ తిని కారం కొంచెం మనం తినే తిండిలో కూడా తిండిని బట్టి కొంచెం మారుతుంది, హైడ్రేషన్ మనం తాగే వాటర్ని బట్టి వాటర్ ఎక్కువ తాగినప్పుడు ఒకలాగా ఉంటుంది, వాటర్ తక్కువ తాగినప్పుడు ఒకలాగా ఉంటుంది. ఇలా రకరకాలుగా ప్లస్ నిద్రపోయినప్పుడు ఒకలాగా ఉంటుంది. సో ఇంత వ్యత్యాసాలు ఉన్నప్పుడు కొంతమంది పేషెంట్లు వస్తారు, వచ్చి డాక్టర్ గారు bp కూడా చూడలేదు అని అంటారు. అంటే వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ అంట, డాక్టర్ అది కట్టి చూస్తే అదొక సాటిస్ఫాక్షన్. కానీ యాక్చువల్గా ఏంటంటే నా దగ్గరకు వచ్చేటప్పుడు నేను ఎప్పుడు bp చూడను. ఎందుకంటే బయట bp మిషన్ ఉంటుంది, ఇప్పుడు లేటెస్ట్ మిషన్స్ వచ్చేసి కాస్ట్లీ మిషన్ ఒకటి పెట్టేసి దానికి ఒక బటన్ నొక్కితే అక్కడ చూపించేస్తుంది, అది తీసుకుని రీడింగ్ తీసుకుని వస్తారు. ఒకప్పుడులాగా కట్టి చూస్తే బాగానే ఉంటుంది కానీ it's not useful. ఎందుకు? మీరు డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు టెన్షన్ ఎక్కువలో ఖచ్చితంగా అమ్మో ఏం చెప్తారు ఏం చెప్తారు ఏముంటుందో, నాకు ఏమేం జబ్బులు బయటపడినాయో, నాకు ఇంకే ఎన్ని రోజులు టైం ఉందో అన్న ప్రతి చిన్నదానికి కూడా భయపడతా వస్తారు. ఆ టెన్షన్లో ఖచ్చితంగా bp ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర చూసుకునే bp చాలా యాక్యురేట్గా ఉంటుంది. అంబులేటరీ blood pressure అనేది ఉంటుందండి. ఒక bp మిషన్ తీసుకుని అది కట్టుకుంటే ఎవ్రీ అరగంటకు అది చూస్తుంది, చూసి అన్ని రికార్డింగ్స్ రాసుకుంటుంది. తర్వాత రాత్రిపూట గంటకు ఒకసారి చూస్తుంది, పగలేమో అరగంటకు ఒకసారి చూస్తుంది. 24 గంటలు చెక్ చేసి అన్నిటి యావరేజ్ రీడింగ్ తీస్తుంది. ఎందుకంటే ఎక్కువ ఉన్నది తక్కువ ఉన్నది అన్ని పరిగణలోకి తీసుకుంటే ఇప్పుడు అది ఇంకొక ఎక్స్ట్రీమ్ అనమాట. అది రెండో ఎక్స్ట్రీమ్, అంటే మెడికల్ డాక్టర్స్ చేసేది. అంత అటు ఎక్స్ట్రీమ్కి వెళ్ళక్కర్లా, అసలు డైరెక్ట్ ఒక రీడింగ్ చూసుకుని అయ్య బాబోయ్ నాకు 150 ఉంది, ఇక నేను చచ్చిపోతానేమో, నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో, నాకు పక్షవాతం వచ్చేస్తుందేమో, నా కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయేమో అని భయపడాల్సిన పని లేదు. ఒక రీడింగ్ అనేది డజంట్ మీన్ ఎనీథింగ్. అండ్ మీరు గైడ్ లైన్స్ చూసినప్పటికీ కూడా American guidelines for hypertension చదవండి. ఇది 10th class pass అయిన వాళ్ళు మీ ఇంట్లో ఉన్న గూగుల్లో డౌన్లోడ్ చేసి చూడొచ్చు. So European guidelines for hypertension చూడండి. సో ఆ వ్యత్యాసం అట్లా ఒక్కొక్క ఆర్గనైజేషన్ ఒక్కొక్క గైడ్ లైన్స్ ఇచ్చి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటం అనేది చాలా తప్పు. ఇప్పుడు ఏంటంటే దాని వెనకాల ఉద్దేశం ఏంటి అన్నారనుకోండి, ఎప్పుడైతే మీరు నార్మల్ bpని తగ్గించారో 140/90 దాటితే bp ఉండాల్సింది 120/80 దాటితేనే bp అని అనేసారనుకోండి, అందరూ జబ్బుగ్రస్తులు అయిపోతారు. ఒక 30% ఎక్స్ట్రా వాళ్ళందరికీ గైడ్లైన్స్ ప్రకారం bp ట్యాబ్లెట్ పెట్టాల్సి ఉంటుంది. దీనివల్ల ఎవరికి ఉపయోగం అంటే ఎవరికి ఉపయోగం లేకపోగా వాళ్ళకి జీవితాంతం ట్యాబ్లెట్లు ఇవ్వాలి, ట్యాబ్లెట్లు సైడ్ ఎఫెక్ట్లు ఇవ్వాలి, మానసిక క్షోభకు గురి చేయాలి వాళ్ళని. కాబట్టి ఇది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సిన ఇంపార్టెన్స్ ఉంది. సో ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, అతి ముఖ్యమైన విషయం. ఒక పేషెంట్ని చూశాను, around 30 years male patient. 30 year male patient BP 180 అలా ఉంటుంది కంటిన్యూస్గా. పేషెంట్కి తలనొప్పి లేదు, ఏ కంప్లైంట్ లేదు. క్రియాటినిన్ 4కి వెళ్ళిపోయింది. 4 కంటే కిడ్నీలు రెండు మొత్తం పోయినాయి, స్మాష్ అయిపోయినట్టే. క్రియాటినిన్ 4కి వెళ్ళిందంటే కంప్లైంట్ ఏం లేదు. సో ఇది డిజాస్టర్ అనమాట. సో నేను అనేది ఏంటంటే దీన్ని ఏ డాక్టర్ ప్రివెంట్ చేయలేడు, ఏ డాక్టర్ దీన్ని ఆపలేడు. దీన్ని ఎవరు ఆపగలుగుతారు? కేవలం సమాజంలో ఓహో bp అనేది ఒకటి ఉంటుంది, అప్పుడోసారి అప్పుడోసారి రూపాయి ఖర్చు లేకుండా మనం దీన్ని టెస్ట్ చేసుకోవచ్చు, ఒక మిషన్ కొనుక్కోవచ్చు. ఆ మిషన్లో ఏదన్నా ఒక మిషన్ కొనుక్కొచ్చారనుకోండి, అది ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ చూపించింది అనుకోండి, ఇది తప్పని పక్కన పడేస్తారు. సో మనకు నచ్చిన రీడింగ్ రావాలని కాదు, దాంట్లో వచ్చిన రీడింగ్ రాసుకోండి, దాన్ని 5-6 రీడింగ్లో 10 రీడింగ్లో తీసుకోండి. మీకు రూపాయి ఖర్చు లేకుండా వచ్చే టెస్ట్ అంటే దానికి విలువ లేనట్టు అయిపోతుంది. మీరు వేలు ఖర్చు పెట్టుకుని చేసుకున్న రక్త పరీక్షల కన్నా కూడా 1000 రెట్లు వాల్యుబుల్ టెస్ట్ అనమాట. మీ ఇంట్లో మీ అంతటి మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు bp చూసుకోవటం, బటన్ నొక్కోవటం, అంత చిన్నది కూడా మీరు తెలుసుకోలేకపోతే కష్టం. మీ ఆరోగ్యం మీద, మీ ఫ్యామిలీ వాళ్ళ ఆరోగ్యం మీద మీకు తెలిసి ఉండాల్సిందే. అది ఒక ఐదు రీడింగ్స్ ఖచ్చితంగా తీసుకుని ఉదయం లేవగానే, రాత్రి పడుకునేటప్పుడు, మధ్యాహ్నం కానీ లేకపోతే అప్పుడప్పుడు వీలైనప్పుడు ఒక 3-4 గంటల వ్యత్యాసంతో చూడటం. సో అట్లా రకరకాలుగా మనం ఎక్సర్సైజ్ చేసాం అనుకోండి, bp గుండె, నేను ట్రెడ్మిల్ స్పీడ్గా పరిగెట్టాను అనుకోండి, ఫుల్ స్పీడ్లో ఒకసారి పరిగెడతాను, ఒక 5 నిమిషాలే పరిగెడతాను. 20 నిమిషాలు పరిగెట్టే టైంలో ఒక 5 నిమిషాలు ఫుల్ స్పీడ్లో 10 స్పీడ్ పెట్టుకుని పరిగెట్టాను అనుకోండి, నా హార్ట్ రేట్ 180కి వెళ్తుంది. ఆ టైంలో bp కూడా పెరుగుతుంది. నాకు నిమిషానికి 75 కేజీల మనిషికి యూజువల్గా నిమిషానికి 5 లీటర్ల బ్లడ్ పంపింగ్ అవ్వాలి. ఆ టైంలో 3 టైమ్స్ బ్లడ్ పంపింగ్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ 10-15 లీటర్స్ వరకు 3 టైమ్స్ హార్ట్ పంపింగ్ పెరుగుతుంది అనమాట. అంటే కండరాలన్నిటికీ రక్త సరఫరా ఎక్కువ అవ్వాలి, దానికి ఎక్కువ ఆక్సిజన్ కావాలి, దానికి ఎక్కువ గ్లూకోజ్ కావాలి. అవన్నీ అందించాలంటే ఏంటి, కండరాలకు సంబంధించిన రక్తనాళాలన్నీ ఎక్స్పాండ్ వ్యాకోచిస్తాయి అండ్ ఈజీగా బయటికి ఫిల్టర్ అయ్యేటట్టు, బ్లడ్లోంచి న్యూట్రియంట్స్ అన్నీ ఎక్కువ వెళ్ళేటట్టు హార్ట్ ఎక్కువ పంప్ చేస్తే కానీ మనకి అవన్నీ అందవు అనమాట. ఆక్సిజన్ ఊపిరితిత్తులు గాల్లోంచి తీసుకుని మనకి కండరాలకి ఇస్తేనే మనకు అది వస్తుందన్నమాట. కాబట్టి ఇట్లా ఒక నార్మల్ bpని ఎలా మెషర్ చేయాలనేది ఒకటి నేర్చుకున్నాము. గైడ్లైన్స్ ప్రకారం ఏది కరెక్ట్ అనేది మనం, అది చాలా ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి నేను ఒక వీడియో అయిపోయింది, రెండో వీడియో ఇప్పుడే ఇంకొక వీడియో కూడా చేస్తాను. bp గురించి తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయాల్లో ఇది పార్ట్ 1 ఇప్పుడు అయిపోయిందండి. ఇంకొకటి పార్ట్ 1 పార్ట్ 2 చేస్తాను, దాంట్లో కూడా ఇంకా ముఖ్యమైన విషయాలు మనం చర్చించుకుందాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much.